హలో అందరికీ, welcome to my channel natural recipes in Telangana. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పిల్లలకు ఎంతో ఇష్టమైన ఆలూ సమోసా అండి. ఎవరికైనా చాలా ఇష్టం అండి. ఇది హెల్తీగా, టేస్టీగా, ఎమ్మీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు అలాగే తయారయ్యే విధానం చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పెడు గోధుమ పిండి తీసుకోవాలండి. మైదా పిండి ప్లేస్లో మనం గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు కొద్దిగంత ఓమ వేసుకుందామండి. ఓమని బాగా నలిపి ఇందులోకి వేసేసుకోవాలి. ఓమ వేసేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి. అలాగే కొద్దిగంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని బాగా కలిపేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పిండిని మనం ఆయిల్ వేస్తున్నామంటే ఫస్ట్ కలిపేసినాకే తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేస్తూ కలపాలి. ఇది మాత్రం అసలుకే మర్చిపోకండి. ఇలా కలిపితేనే మనకి సమోసా అనేది క్రిస్పీ క్రిస్పీగా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇలానే కలపాలి, గుర్తుపెట్టుకోండి. ఆయిల్ వేసాక చూడండి, ఇలా అంటే ముద్దలాగా రావాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని బాగా మెత్తగా కాకుండా బాగా గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. చూడండి, పిండి అనేది ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. మనం ఫింగర్ ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. బంగాళదుంపలను ఒక పది నుండి పన్నె పదిహేను నిమిషాల వరకు ఉడకపెట్టేసుకోవాలి. బాగా మెత్తగా ఉడకపెట్టేసుకోవాలండి బంగాళదుంపలని. ఉడకపెట్టేసుకున్న తర్వాత వాటిని చిదిమేసుకోవాలి. వీటిని చిదిముకున్న తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు కొద్దిగన్ని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా పచ్చివే వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇందులోకి మనం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర వేసేసుకోవాలండి. ఎందుకంటే ఇవి వేస్తే హెల్దీ కాబట్టి వేసి చూపిస్తున్నాను. బయట ఎక్కడైనా చాలా ఇలా చాలామంది వరకు ఇలా చేయరు. హెల్దీ సమోసా అంటుంది కదా, ఏంటి హెల్దీ అనుకుంటున్నారా? మనం మైదాకి బదులు గోధుమ పిండి యూస్ చేసాము. అలాగే ఇందులోకి మనము కొత్తిమీర వేసాము, పుదీనా వేసాము, కరివేపాకు వేసాము. ఇవన్నీ కంటికి చాలా మంచిది కదా, అందుకే హెల్దీ అని చెప్పాను. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, అలాగే మీ టేస్ట్కి తగ్గ కారం వేసుకోవాలి.
నేనైతే one and half tablespoon వేసుకున్నాను, ఎందుకంటే మేము కొద్దిగా కారం ఎక్కువ తింటాము. అలాగే ఇందులోకి కొద్దిగంత పసుపు వేసేసుకోవాలండి. పసుపు వేసేసుకొని ఇందులోకి కొద్దిగంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని కలిపేసుకోవాలి. మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, ఏంటి కర్రీ చేస్తారు కదా ఎందుకు ఇలా నార్మల్గా పెడుతుంది కలిపేసి అనుకుంటున్నారా? బయట ఎక్కడైనా కానీ కర్రీ ప్రిపేర్ చేయరండి, ఇలానే చేస్తారు. మీరు కావాలంటే కొద్దిగా కనుక్కోండి, బయట ఎక్కడైనా కానీ కర్రీ అసలు ప్రిపేర్ చేయరు, ఇలా నార్మల్గా కలిపేసే పెట్టేస్తారు. ఇప్పుడు టేస్ట్ చూసేసుకొని రుచి, ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా లేదో చూసేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిండిని పది నిమిషాల తర్వాత తీసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత వీటిని చపాతీ ముద్దల్లాగా చేసేసుకోవాలి. పిండి మాత్రం ఎంత బాగా పిసుకుడు పడుతుందో మనకు అంత బాగా క్రిస్పీగా వస్తాయి. బాగా కలిపేసుకున్న తర్వాత ముద్దలాగా చేసేసుకోవడమే. ముద్దలాగా చేసేసుకున్నామంటే మనం సమోసా ఎలా చేయాలో, సమోసా షీట్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా గోధుమ ఒక చపాతి ముద్ద తీసుకొని గోధుమ పిండిలో డిప్ చేసుకోవాలి. డిప్ చేసేసుకొని ఇలా తాల్చుకోవాలండి. మనం ఎలా తాల్చుకోవాలంటే ఒక సిలిండ్రికల్ షేప్ లాగా తాల్చుకోవాలి. సిలిండ్రికల్ అయినా రెక్టాంగిల్ అయినా రెక్టాంగిల్ షేప్లో అయినా తాల్చేసుకోవాలి. తాల్చేసుకున్న తర్వాత అంటే రెక్టాంగిల్ అంటే ఎలా అంటే కొందరికి తెలియని తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఎలా అంటే ఒక సైడు బాగా ఎక్కువగా ఉండాలి, ఒక సైడు తక్కువగా ఉండాలి. అలా తాల్చుకున్న తర్వాత చూడండి, ఇలా ఒక టూ సైడ్స్ మనం వాటర్ అనేది అప్లై చేసుకోవాలి. రెండు సైడ్లు వాటర్ అప్లై చేసుకుంటే ఏం కాదండి, అది అతుక్కపోతుంది. మనం కొద్దిగా నిదానంగా చేయాలండి, ఎందుకంటే గోధుమ పిండి ఇలా కొద్దిగా పల్చగా అయిపోతుంది. అలాగే మనం చపాతీలాగా చేసిన తర్వాత కూడా మనకు అది చినిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మెల్లిగా చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా సమోసా షీట్ని ఫోల్డ్ చేసేసి అందులోకి కర్రీ మనం చేసుకున్న కర్రీని స్టఫ్ చేసేస్తే రెడీ అయిపోతుందండి. ఈజీగా రెడీ అయిపోతుంది. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. మనం మైదా పిండితో చేసిన సమోసా ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఆల్రెడీ మైదా పిండితో సమోసా ఎలా తయారు చేయాలో మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. ఇంతవరకు ఎవరైతే చూడలేదో వెళ్ళి చూడండి. నేను వీడియో ఎండ్ కూడా ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. నేను ఇప్పుడు కర్రీ ఎలా చూపెట్టానో అప్పుడు కూడా కర్రీ అలానే చూపెట్టాను, ఎందుకంటే ఇదే కరెక్ట్ ప్రాసెస్ కాబట్టి ఇలానే చూపెట్టాను. చూడండి, ఎడ్జెస్ కొద్దిగా ఎక్స్ట్రా అయ్యాయి, అవి కట్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియోని ఒకటికి రెండు సార్లు చూస్తూ చేయండి, అప్పుడే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ ఎలా వేసానో అలానే వేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కానీ చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలుకే మర్చిపోకండి, ఎందుకంటే మీరు వీడియో లైక్ చేస్తేనే మరికొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది, అలాగే మరికొంతమందికి కూడా ఉపయోగపడుతుంది కదా. అందుకే వీడియోని నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలుకే మర్చిపోకండి. ఇలాగే మనం చేసుకున్న ముద్దలన్నీ చేసేసుకోవాలి. మనకు ఒక ముద్దలో రెండు సమోసాలు వస్తాయి. ఇలానే అన్నీ చేసేసుకొని మనం ఎలా ఫ్రై చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మనం సమోసాలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఎన్ని సరిపోతాయో అన్నీ వేసేసుకొని వేసేసుకొని పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలండి. అప్పుడే చాలా టేస్టీగా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ ఒక్క టిప్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. లో ఫ్లేమ్లో మాత్రమే మనం ఈ సమోసాలన్నిటినీ వేయించుకోవాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మాత్రమే మనం సమోసాల్ని ఒక్కొక్కటిగా నెమ్మది నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వచ్చిన తర్వాత మనం తీసేసి సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి, నన్ను నమ్మండి. పిల్లలకు సమోసా అంటే చాలా ఇష్టం కదా, అదే ఇంకా మీ చేతులతో చేస్తే వాళ్ళు ఇంకెంత ఇష్టంగా తింటారో ఆలోచించండి. చాలా టేస్టీగా ఉంటాయి, వాళ్ళు కూడా చాలా సంతోషపడుతూ తింటారు. చూడండి, సమోసాని ఇలా చుంచగానే ఎలా విరిగిపోయిందో, నోట్లో పెట్టుకుంటే వెన్నెలాగే కరిగిపోయిందండి. కర్రీ టేస్ట్ మాత్రం అదిరిపోయిందంటే నమ్మండి, అంత టేస్ట్గా ఉంది. ఇందులోకి మనం వేయించ నూనెలో వేయించుకున్న మిర్చి అంచు పెట్టుకొని తింటే మాత్రం ఉంటుంది, స్వర్గానికి వెళ్ళినచ్చినంత ఫీలింగ్ ఉంటుంది. అంత టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. పిల్లలే కాదండి, మీరు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సండే అయినా లేదంటే ఇప్పుడు ఎలాగో సమ్మర్ హాలిడేసే కదా, పిల్లలకి ఏదో ఒక ఈవినింగ్ స్నాక్ ఇలా చేసి పెట్టండి. మా natural recipes in Telangana ఛానల్లో ప్రతి ఒక్కటి న్యాచురల్గానే ఎలా చేస్తారో పెడతామండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.